నమస్తే అండి, Modern Poet Madhuri's Kitchen. ముందుగా ఈరోజు చాలా హెల్దీ అండ్ గంటి రొట్టి, అదండి సజ్జ రొట్టి అంటాం కదా, పెరల్ మిల్లెట్. దాంతో రొట్టి చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీ అండ్ హెల్దీ కూడా. ముందుగా నేను ఒక 2 గ్లాసులు గంట్లు సజ్జలు తీసుకున్నా. వీటిని గంటి బియ్యం కింద చేసుకుని దంచి చెరిగి పొట్టు తీసి అన్నీ చెయ్యాలి. మనం అలా చేయలేం కాబట్టి ఒక 2 గంటలు నానపెట్టేసుకోండి. 2 గంటలు నానపెట్టిన గంటలు అనమాట ఇవి. వీటిని శుభ్రంగా పిసికి పిసికి కడిగేసేసి ఇలా కాస్త పలుకు పలుకుగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా ఎలా తగులుతుందో, నూక నూకగా బరక బరకగా అలా అనమాట. అక్కడక్కడ మెత్తగా కూడా ఉండాలి. తరిగేసే కలిపేసేసుకుని దీనికి ఒక 2 గ్లాసులు ఈ రుబ్బు అయితే ఒక హాఫ్ గ్లాస్ కానీ ఒక ఫుల్ గ్లాస్ కానీ వరి నూక, మెత్తని కొంచెం సన్నగా ఉన్న వరి నూక వేసుకోవాలి. వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. వేసుకుని కాస్త వాటర్ యాడ్ చేసుకుని గరిటె జారుగా మనం ఇడ్లీ రుబ్బు కన్నా కాస్త జారుగా చేసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ నానినవి మనకు రొట్టి పెట్టుకున్నప్పుడు వాటర్ ఉండాలి కదా, ఉబ్బి సాఫ్ట్గా రావాలంటే. అందుకు గరిటె జారుగా ఇలా కలుపుకోవాలి. వాటర్ పైకి తేలేలా ఒక గంట 2 గంటలు నానబెట్టి ఉంచుకుని పక్కన పెట్టేసుకోండి. అంటే మనం ఈవినింగ్ 4కి 5కి అలా చేసుకోవాలనుకోండి, ఇది 12కి 1కి అలా 1 o'clock అలా రుబ్బేసి పక్కన పెట్టేసుకుని 3:30 4 అలా మనం రొట్టె పెట్టేసుకోవచ్చు. చూసారు, 2 అవర్స్కి కాస్త మెత్తబడి నానిందనమాట. ఇలా నానిన దాన్ని దాంట్లో మనం రుచికి సరిపడా కారం, ఉప్పు అవన్నీ యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద ఆనియన్ సన్నగా తరిగి పక్కన పెట్టుకున్న ఆనియన్, కారానికి సరిపడా పచ్చిమిర్చి, అంటే ఒక 7-8 పచ్చిమిర్చి వేసానండి. చిన్న అల్లం ముక్క మెత్తగా తరిగేసేసుకుని వేసుకోండి. వేసుకుని బాగా కలిపేసుకోవాలి. పిసికినట్టు కలుపుకోవాలి, కారం సారం దిగాలి కదా. దీంట్లో టేస్ట్ కోసం ఈ గంటలు నానబెట్టుకున్నప్పుడే బొబ్బర్లు ఉంటాయి కదా, అలసందలు, అవి కూడా నానబెట్టుకుని కాస్త ఒక 5 నిమిషాలు ఉడకపెట్టుకుని ఇందులో వేసుకోండి. రుచి పెరుగుతుంది అనమాట. మీకు గంటి రొట్టెకి ఈ బొబ్బర్లు వేస్తేనే రుచి బాగా పెరుగుద్ది. వేసుకోవాలి. పచ్చి బొబ్బర్లు ఉన్నాయనుకోండి అవి కూడా వేసేసుకోవచ్చు. మన ఇంట్లో బర్బాటీ ఉంటే బర్బాటీ గింజలు కూడా వేసుకోవచ్చు ఉడికించి. వేసుకుని బాగా కలిపేసేసుకుని మన దిబ్బ రొట్టి పెట్టుకుంటాం కదా, అలా దలసరిగా పెట్టి బాగా మీడియం కాకుండా లో ఫ్లేమ్లో ఒకటి 25 to 30 minutes కాలాలి. పూర్వం చూసేదాన్ని నానమ్మల వాళ్ళ ఇంట్లో మా చిట్టుమామ అయితే ఎంత బాగా చేసేవాళ్ళు. ఇది మొత్తం హాఫ్ కిలో రొట్టి ఒకటే రొట్టి వేసేవాళ్ళు. పెద్ద పెనంలో అరిటాకులు వేసి ఆ కిందన అన్నీ తీసి పైన మళ్ళీ అరిటాకులు నిప్పులు పేర్చి చాలా బాగుండేది టేస్ట్. ఒకసారి ఈసారి నెక్స్ట్ టైం అలా ట్రై చేసి చూపిస్తాను. కానీ మనం పొయ్యిల మీద ఎలా చేసుకోవచ్చు. ఇత్తడి మూకుల్లో ఒకటి చేస్తున్నాను, నాన్ స్టిక్ ప్యాన్లో ఒకటి చేస్తున్నాను. ఏది బాగా వచ్చిందో చూపిస్తా. ఇత్తడి మూకుల్లో రెండు మూకుల్లో కాస్త ఆయిల్ వేసుకున్నా. మూకుల్లో ఆయిల్ వేసుకుని పెనం వేడెక్కాక ఫస్ట్ టైం ట్రై చేసేవాళ్ళు కాస్త పలుచగానే వేసుకోండి, ఎందుకంటే లోపల ఉడికింది లేది తెలీదు, దాన్ని టర్న్ చేయడం కూడా రాదనమాట. అందుకు చిన్న చిన్నగా వేసుకుంటే మూడేసి గరిటెలు వేసుకున్నారనుకోండి ఈజీగా వస్తుంది. అలా మీకు టేస్ట్ నచ్చితే నెక్స్ట్ టైం ఎక్కువ ఎక్కువగా చేసుకోవచ్చు. నేనైతే కాస్త అలవాటు మీద వేస్తున్నాను. 5-6 గరిటెలు వేసి సిమ్ చేసేసి మూత పెట్టేసాను. ఈసారి నాన్ స్టిక్ ప్యాన్ మీద కూడా వేసి చూస్తానండి. నాన్ స్టిక్ ప్యాన్కి మామూలు ప్యాన్కి తేడా ఏంటంటే నాన్ స్టిక్ ప్యాన్లో త్వరగా అలా లేటుగా మగ్గుతుంది అనమాట. పైన పెచ్చు కట్టినట్టు కరకరలాడుతూ రాదు, ఉడుకుతుంది. మన ఇడ్లీ డోక్లా అలా ఉడికినట్టు ఉడుకుతుంది అనమాట నాన్ స్టిక్ ప్యాన్ మీద. అదే సిల్వర్ కానీ ఇత్తడి కానీ సిల్వర్ పెనం కానీ ఇత్తడి పెనం కానీ అయితే వేగుతుంది, లోపల ఉడుకుతుంది, పైన తొక్క కరకరలాడుతూ బాగా వస్తుంది టేస్ట్. చూసారా, వేగిపోయింది. కాస్త కాస్త ఎర్రగా రెడ్గా భలే కలర్ వచ్చిందండి. ఒక రొట్టి కాలింది. ఇంకా నాన్ స్టిక్ ప్యాన్ రొట్టి ఇంకా కాలలేదన్నమాట, వేగలేదు. గంట్లు చాలా హెల్దీ అండి. పూర్వం అయితే గంటన్నాలు అవేవో చాలా తినేవాళ్ళంట. మనం ఇప్పుడు ఎక్కడ తింటున్నాం? చూసారా, ఇది కూడా టర్న్ చేశాను. మీకు టర్న్ చేయడం రాకపోతే ఏం చేయాలంటే దీని మీద ఇలాంటి చిన్న బౌల్ తీసుకుని మూకుడు మొత్తం తిప్పుకోండి ఇటువైపుకి. తర్వాత ఈ ప్లేట్ని మళ్ళీ రివర్స్ చేసుకుంటే ఈజీగా మనం తిప్పేసుకోవచ్చు. టెక్నిక్ అనమాట అది. అంతే, రెండు రొట్లు రెడీ అయిపోయాయి. దీంట్లోకి ఎలాంటి చట్నీ కూడా అవసరం లేదు. కావాలి అంటే అల్లం చట్నీ, స్వీట్ చట్నీ మీ ఇష్టం, ఏదన్నా నంచుకుని తినచ్చు. ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే ట్రై చేయండి, కంపల్సరీ ట్రై చేసి చూడండి ఎలా వచ్చిందో అప్పుడు నాకు చెప్పండి. ఇది పల్లెటూరులో 30-40 ఇయర్స్ బ్యాక్ బాగా ఎక్కువ చేసుకు తినేవాళ్ళు. ఇప్పుడంటే అడపా దడపా ఎవరో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్ప ఎక్కువ చేయట్లేదు. కానీ ఇది తినడం తెలిస్తే పిజ్జాలు వీటన్నిటికన్నా ఎక్సలెంట్ హెల్దీ అండి. ట్రై చేసి చూడండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. కాకపోతే కాస్త మీకు పొయ్యి మీద వేసేటప్పుడు దీన్ని టర్న్ చేయరండి. పెనం మీద కట్టెల పొయ్యి మీద వేస్తారు కదా, మొత్తం పెట్టేసేసి పైన అరిటాకులు వేసి నిప్పులు వేస్తారు అంతే. ఇది గంట రొట్టి. ఒక్క పీస్ తిని కాస్త మజ్జిగ తాగితే సరిపోతుంది నైట్ మొత్తం. చాలా హెల్దీ అండ్ టేస్టీ Sajja rotti. Try చేసి చూడండి. చూసారా ఎంత టేస్టీ టేస్టీగా వస్తాయో. అంతే అండి. Like and subscribe.